గురువారం రోజండి ఈ పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. అంతేకాదు ధనవర్షం కురుస్తుంది ఈ విధంగా మీరు రేపు గురువారం చేయటం వల్ల. అంతేకాకుండా మీ అదృష్ట చక్రం అనేది కూడా తెరుచుకుంటుంది అని పండితులు అంటున్నారు. ఇక మనం ఈరోజు video వచ్చేసి ఏమిటంటేనండి, రేపు గురువారం రోజుకు సంబంధించిందనమాట. ఏమిటంటే ఈ video లో మీకు ఈ పరిహారంతో పాటు ఒక పరిహారం చేయని వారికి ఒక స్విచ్ వర్డ్ కూడా ఉంటుంది పరిహారానికి సంబంధించింది, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు. ఇక video లోకి వెళ్ళిపోదామండి. ఏమిటంటేనండి, మీరు ఈ చిన్న పని చేస్తే చాలు లక్ష్మీదేవి సంతోషం పొందుతారు అని కూడా చెప్పవచ్చు. మీ జీవితం మొత్తానికన్నమాట ధనవర్షం కురిసే అవకాశం దొరుకుతుంది. ఇది కేవలం అండి కథ కాదు, ఇది వాస్తవం, చేసిన వారు చెప్పే అనుభవం అని పండితులు అంటున్నారు. మీ అదృష్ట చక్రమే ఇప్పుడు తెరుచుకుంటుందన్నమాట. మీరు ఈ పరిహారం చేస్తే మీరు ఎప్పుడు కూడా ఆశించిన అదృష్టం, డబ్బు, అసమృద్ధి ఇవన్నీ కూడా అన్నమాట ఇప్పుడు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఒక్కసారి ఈ విధంగా ఆలోచించండి. మీరు దీన్ని చూసిన తర్వాత మీ మనసు పాజిటివ్గా విశ్వాసంతో నిండిపోతుందన్నమాట. ఆ విశ్వాసమే లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎందుకు నా జీవితంలో డబ్బు రాదు అని అడుగుతూ ఉంటారు. రకరకాల గుళ్ళకి తిరుగుతూ ఉంటారు, వాళ్ళల్లో వాళ్ళు క్వశ్చన్స్ వేసుకుంటూ ఉంటారు. కానీ నిజం ఏమిటంటే ధనం కేవలం కష్టపడి పనిచేయటంలో మాత్రమే కాదండి, సరైన సమయంలో సరైన ప్రయత్నం మరియు ఆకర్షణ శక్తి వల్ల కూడా వస్తుంది అని పండితులు అంటున్నారు. రేపు ఈ నవరాత్రుల్లో వచ్చే గురువారం ఈ సమయంలో కనుక మీరు చేసే చిన్న పని మీ అదృష్టాన్ని సక్రియం చేస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి ఏమిటంటే మీరు ఈ video అనేది ఫాలో అయిపోయారనుకోండి, చక్కగా అంటే చక్కగా లక్ష్మీదేవి నవ్వుతూ మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. మీ రోజువారీ జీవితం మారుతున్నది అన్నది ఖాయం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన సమయం ఏమిటంటే గురువారం అండి. ఇక మీరు చిన్న ఫోకస్ మాత్రమే పెడితే చాలు ఈ పరిహారం మీద. మీ ఇంట్లో ఏకాంతంగా శాంతియుతంగా లక్ష్మీదేవి కోసం ఒక శ్రద్ధతో ఉండటం అన్నమాట. మీరు గమనించారా అండి, కొన్ని ఇళ్లలో ఒక్కోసారి ఈ శ్రద్ధ చూపితే ఆ రోజు నుండి కూడా అంతా మారుతున్నట్టుగా మీకు కనిపిస్తుంది. చిన్న చిన్న అదృష్ట చిహ్నాలు, చిన్న చిన్న ఆశ్చర్యాలు, డబ్బు రావటం అన్నీ మొదలైపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీకు మీ ఇంట్లో చుట్టుపక్కల కనిపిస్తాయి. కొంతమంది ఇంట్లో ఉన్నట్టుండి అద్భుతమైన మార్పులు వస్తుంటాయి. ఏమిటా ఈ మార్పులు వచ్చాయి అనుకుంటారు, ఏంటా ఏంటా అని. కానీ వారు చేసే పనులను మీరు గమనించినట్టయితే మీకు చక్కగా అర్థమవుతుంది, ఎందుకంటే వారు ఇలాంటి పరిహారాలు అనేవి మొదలుపెట్టారు అని.
అంతేకాకుండా వారిని చూసి ఎందుకు నా వద్ద ఇది పనిచేయటం లేదు అని కూడా మీరు అడగవచ్చు. ఎందుకంటే మీరు ఒక్కసారి ప్రయత్నం చేయట్లేదు కాబట్టి మీకు రావట్లేదు. మీరు ఒక్కసారి మాత్రం ప్రయత్నం చేశారనుకోండి, పాజిటివ్గా నమ్మకంగా, ఇక మీ ఇల్లు కూడా, మీ ఆలోచన కూడా, మీ చిన్న పని కూడా శ్రద్ధగా చేస్తే ఇవన్నీ కూడా లక్ష్మీదేవి గమనించి మీ ఇంట్లోకి వస్తారనమాట. కాబట్టి అండి మీరు video ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటే గురువారం రోజున మీరు చేసే ప్రతి చిన్న ఆలోచన, ప్రతి చిన్న ప్రయత్నం లక్ష్మీదేవి కంటికి అద్భుతమైన మంచి అభిప్రాయంగా మారుతుంది. ఆమె సంతోషంగా ధనాన్ని, అదృష్టాన్ని మీ ఇంటికి పంపుతారు. తను స్వయంగా వచ్చి మీ ఇంట్లో తిష్టం వేసుకుని మరి కూర్చుంటుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ శక్తిని మీరు ఎలా పరిపూర్ణంగా ఆకర్షించాలో, జీవితంలో ధనాన్ని, అదృష్టాన్ని, విజయాన్ని, శ్రేయస్ని ఎలా పొందాలో తెలుసుకుందరు ఈ video లో. కాబట్టి ఒక్క క్షణం కూడా అన్నమాట మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంటి గేటు తెరుచుకొని లోపలికి రాబోతున్నారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఈ పరిహారం అనేది ఏమిటంటేనండి, మన ఇంట్లో శ్రేయస్సు, ఆదాయం, శాంతిని కాపాడుకోవటానికి కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అన్నమాట. మీ ఇంట్లో ఎవరైనా సరే కుటుంబంలో సభ్యులు పదే పదే అనారోగ్యం పాలైతే లేదా కుటుంబంలో కలహాలు, వివాదాలు ఉంటే ఖచ్చితంగా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆ ఇంట్లో ప్రతికూల శక్తి కూడా ఉన్నదే అనుకోండి, మీరు చక్కగా ఈ పరిహారానికి లవంగాల్ని ఉపయోగించి పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. లవంగాలు అనేవి వంటలో రుచిని పెంచడానికి సహాయపడతాయి అనుకుంటారు చాలామంది. కాకపోతే లవంగాలు ఈ జ్యోతిష్యం మరియు పరిహార శాస్త్రాల్లో ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగంగా ఉంటాయో మన జీవితాలను బాగు చేసుకోవటానికి కూడా అంతే ఉపయోగపడతాయి. ఇవి అత్యంత అద్భుతమైన కీలక పాత్రను పోషిస్తాయన్నమాట మన జీవితంలో మనం బాగుపడటానికి అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది అనేక రకాలండి నెగిటివ్ విషయాలను తొలగిస్తుంది ఈ లవంగాలు అనేవి. ఈ లవంగం అనేది ఒక అద్భుతమనే చెప్పాలి మనం. ఒక రకమైన చెట్టు పువ్వు అన్నమాట. ఆ పువ్వు ఎల్లప్పుడూ అన్ని రకాల ఆపదలు, విపత్తుల నుండి మనుషుల్ని రక్షించగలదు అని కూడా చెప్పవచ్చు. మీరు ఊహించగలరా అండి, 7 లేదా 8 లవంగాలు లేదా 9 లవంగాలు మీ జీవితంలో ఉన్న నెగిటివ్ శక్తిని మొత్తం తొలగిస్తాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మీ జీవితంలోకి అద్భుతమైన కాంతిని తీసుకువస్తాయి. దీని ఫలితంగా మీరు ఎల్లప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీని పొంది ఉంటారు. మీ ఇల్లు కూడా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట.
ఏమిటంటేనండి, మన పూజలలో లవంగాలుని బాగా ఉపయోగిస్తారు. ఆ సంగతి కొంతమందికి మాత్రమే తెలుసు, కొంతమందికి తెలవదు. మనం మామూలుగా చేసే పూజల్లో కూడా లవంగాలు పెట్టి కనుక పూజలు చేశామే అనుకోండి, అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్తున్నారు పండితులు. ఈ జ్యోతిష శాస్త్రం, పరిహార శాస్త్రాల్లో మొదటి స్థానంలోనండి ఈ లవంగాల్ని పెడతారు. ఎందుకంటే ఇవి చేసే అద్భుతాలన్నీ ఇన్ని కావనే చెప్పాలి. లవంగం అనేదండి ఎల్లప్పుడూ కూడా విజయం సాధించడానికి ముందుంటుంది. ఎందుకంటే లవంగంతో మన జీవితంలో ఒక ప్రధానమైన అంటే ఒడిదుడుకులు అనేవి ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో. కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు. ఎప్పుడైతే మన జీవితంలో అంటే ఎవరి జీవితంలో అయినా కష్టాలు, సుఖాలు దూరం అయిపోయి కష్టాలు మొదలైపోయి నష్టాలు ఎక్కువైపోతూ ఉంటే ఈ లవంగాన్ని ఉపయోగించి చూడండి. మీ జీవితంలో మళ్ళీ మీకు దూరమైన సుఖాలు, సంతోషాలు అన్నీ కూడా మీ దగ్గరికి తిరిగి వస్తాయి అని కూడా చెప్పవచ్చు. మన జీవితంలో మనం కష్టపడుతున్నాం అనుకున్నది మొదలు చాలామంది చాలా డబ్బు ఖర్చు చేస్తారు, బాగుపడాలి ఎలాగైనా సరే అనేసి. కానీ ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు అవుతాయి ఒక్కొక్కసారి. ఎందుకంటే ఇలాంటి మంచి వస్తువు అనేది దొరికించుకొని కనుక మనం ప్రయత్నాలు చేస్తేనండి, ఇక ఏ విధమైన ఖర్చు లేకుండా, ఖర్చులు పాలవ్వకుండా అద్భుతమైన ఫలితాలను అయితే మనం మన జీవితంలో సంపూర్ణంగా పొందుతాము. అంత అద్భుతం అన్నమాట ఈ లవంగాలతో పరిహారం అనేది. ఇది ఎంత అద్భుతం అంటేనండి, అర్థం చేసుకున్న వారికి తెలుస్తుంది. ఇంతకుముందు మన చాలా వీడియోల్లో ఈ లవంగాలతో పరిహారాలు చెప్పాం. చూడని వారు ఎవరైనా ఉంటే కొత్తగా ఛానల్కి వచ్చిన వారు ఛానల్కి వెళ్ళి వీడియోస్ని చూడండి, మీకు చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట ఏ సమస్యలకైనా అని చెప్పాలి ఈ లవంగాల పరిహారం అని. ఏమిటంటేనండి, ఈ లవంగాలను అన్నమాట మనం కొన్ని సంఖ్యలలోనే తీసుకోవాలి, లెక్క ఉంటుందన్నమాట. ఆ లెక్క ప్రకారం తీసుకుని కొన్ని పనులు చేశామే అనుకోండి, తద్వారా ఏమవుతుందంటే జీవితంలో మీ అన్ని రకాల దుఃఖాల్ని, కష్టాల్ని, పేదరికాన్ని మొత్తాన్ని తొలగిస్తుందన్నమాట ఈ లవంగం అనేది. ఒక అద్భుతమైన వస్తువు అనే చెప్పాలి. రేపు మీరు గురువారం రోజండి, రేపు కుదరకపోతే వేరే ఏదైనా గురువారం రోజు అనమాట ఈ లవంగాల్ని పరిహారం చేశారా అనుకోండి, మీ జీవితంలో డబ్బు, అదృష్టం అనేది వస్తుంది. ఇప్పటి వరకు ఎవరైతే డబ్బు లేదండి అని బాధపడుతున్నారో వారికి అదృష్టం, డబ్బు అనేది వచ్చి తీరుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అండి ఎప్పుడు కూడా మంగళకరం అవుతుందనే చెప్పాలి. లక్ష్మీదేవి అంటే డబ్బు, ధాన్యాల దేవత. మరియు తల్లి ధనలక్ష్మి అంటే డబ్బు, అభివృద్ధి, ఆదాయం, అదృష్టం, ఆస్తి. ఇక లక్ష్మీదేవికండి మనకి తెలుసు కదా, 8 రూపాయలు ఉంటాయి. 8 రూపాయల్లో కూడా లక్ష్మీదేవిని చాలామంది అన్నమాట పూజలలో 8 నియమాలతో 8 రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కానీ సాధారణంగా మామూలుగా మన ఇళ్ళల్లో ఏమిటంటే లక్ష్మీదేవి యొక్క 2 రూపాల్ని మనం ఎల్లప్పుడూ కూడా పూజలో పెడతామన్నమాట. అంటేనండి మన శాస్త్రాల ప్రకారం ఏమిటంటే లక్ష్మీదేవికి అనేక రూపాలు ఉన్నప్పటికీ కూడా మనం వాటిలో ముఖ్యమైన 2 రూపాల్ని మట్టుకే మనం పూజిస్తాము. ఎక్కువగా అందరూ ఇళ్లలో పెట్టుకొని ధనలక్ష్మి అన్నమాట ఒక రూపం వచ్చేసి ఏమిటంటే ధనలక్ష్మి రూపం అంటే డబ్బు, బంగారం, ఆస్తి, ధాన్యం, సంపద ఇచ్చే రూపం. ఎవరైతే ధనలక్ష్మిని భక్తితో పూజిస్తారో వాళ్ళ ఇళ్లలో ధనం పెరుగుతుందని చెప్తారనమాట మన పెద్దలు. అలాగే రెండవది వచ్చేసి ప్రజాకరి లక్ష్మి, సంతానం, కుటుంబం, సుఖం, శాంతి ఇచ్చే రూపం అనేది చెప్పాలి. ఎవరికైనా సంతానం సమస్యలు ఉంటే లేదా కుటుంబంలో అశాంతి ఉంటే ఈ రూపాన్ని పూజిస్తే శుభం కలుగుతుందని నమ్మకం. మొత్తం లక్ష్మీదేవికి 8 రూపాలు ఉంటాయన్నమాట. వాటినే అష్టలక్ష్ములు అంటారు. కాకపోతే మనం ఏదన్నా పూజలప్పుడే అష్టలక్ష్ములకి పూజలు చేస్తాం. కొంతమంది మటుకు ప్రతిరోజు కూడా అష్టలక్ష్ములకి పూజ చేస్తారు. అలా అన్నమాట. ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కలాగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఈ 2 రూపాయలు ఎందుకంటేనండి డబ్బుకి మళ్ళీ మన సంతానం, కుటుంబం, సుఖం వీటి కోసం కాబట్టి ఈ 2 రూపాయలని ఎక్కువగా పూజలలో తప్పనిసరిగా చేస్తారనమాట. ఒకరు ధనవంతుల కోసం చేసే లక్ష్మీ పూజ అయితే మరొకటి కుటుంబం సంపూర్ణంగా చేసే లక్ష్మి అనే కూడా చెప్పాలన్నమాట. ఇక్కడ మనం ఎక్కడో సర్వసాధారణంగా అండి కొంతమంది ఇళ్లలోనే ఈ 8 లక్ష్ముల ఫోటోలు కనిపిస్తాయి. అదే మన పూర్వీకులైతే ఈ 8 అష్టలక్ష్ముల ఫోటోలు పెట్టుకొని ప్రతిరోజు కూడా చక్కగా పూజలు చేసేవారు అని పండితులు అంటున్నారనమాట. లక్ష్మీదేవి ఎలాంటి ఒక దేవత అంటేనండి చాలా మటుకండి మనకి శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. లక్ష్మీదేవి గురించి చెప్తున్నప్పుడు చంచలం అని అంటారు. అంటే ఆమె ఎప్పుడు కూడా ఒక చోట నిలబడదనమాట, ఎప్పుడు కదులుతూ ఉంటుంది. అందుకే చాలా ఇళ్లలో ధనం అనేది ఎప్పుడు నిలబడదు, వస్తుంది వెళుతుంది. అయితే అలాంటి లక్ష్మీదేవినండి మీ ఇంట్లో శాశ్వతంగా ఉంచాలి అంటే కనుక, స్థిరంగా మీ ఇంట్లోనే ఉండిపోవాలంటే మీరు దాదాపు కొన్ని మార్గాల్ని, పరిహారాల్ని చేయాలి అని కూడా పండితులు చెప్తున్నారు. అప్పుడు లక్ష్మీదేవి చాలా సంతోషించి మీ ఇంట్లోనే ఎల్లప్పుడూ తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఆ మార్గాలు ఏమిటి, ఏం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది తెలుసుకునే ముందండి మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రతి పరిహారాల్లో కూడా ఆ పరిహారానికి సంబంధించిన స్విచ్ వర్డ్ ఉంటుందన్నాం కదండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటో చూశాక మిగతా పరిహారంలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీదేవి అండి ఇంట్లో శాశ్వతంగా ఉండేలాగా, ధనం నిలిచేలాగా, అదృష్టం తిరిగి తిరిగి వచ్చేలాగా చేసే స్విచ్ వర్డ్ అనమాట ఇది. టుగెదర్ కౌంట్ డివైన్ అనమాట. ఇది ఇలా వాడాలి. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం అండి 28 సార్లు చెప్పుకుంటే చాలన్నమాట. చెప్పేటప్పుడు మీరు మనసులో ఇంటికి శాంతి, డబ్బు, అదృష్టం ఎప్పటికీ ఉండాలి మా ఇంట్లో అని ఊహించేసేయండి. మీరు రాయాలనుకుంటే పేపర్ మీద రాసి మీ వ్యాలెట్లో లేదా మీ పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు.
అర్థం ఏమిటంటే టుగెదర్ అంటే అన్ని శక్తులు కలుపుతుంది. కౌంట్ అంటే డబ్బు సంఖ్యలు లెక్కలేనన్ని పెంచుతుంది అనమాట. డివైన్ అంటే దేవి అనుగ్రహం శాశ్వతం చేస్తుంది. దీనివల్ల లక్ష్మీదేవి ఎనర్జీ చంచలంలా కాకుండా స్టేబుల్గా అనమాట ఇంట్లో నిలబడుతుందని కూడా చెప్పవచ్చు. ఇక మనం పరిహారంలోకి వెళ్తేనండి, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి మన ఇంట్లో అంటే కొన్ని మార్గాలు, కొన్ని పరిహారాలు అనేవి మనం చేయాలి. అప్పుడు లక్ష్మీదేవి సంతోషించి మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ లక్ష్మీదేవికి ఏమిటంటేనండి, పరిశుభ్రతని బాగా ఇష్టపడుతుంది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఇంటిని మంచిగా, ఆరోగ్యంగా, పర్యావరణాన్ని అందంగా ఉంచడానికి ప్రయత్నించాలన్నమాట. అంటే మీ ఇంట్లోని ప్రతి గదిలో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉండేలాగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీరు శుభ్రంగా ఉండాలి. మళ్ళీ కొన్ని పనులు కూడా చేయకుండా ఉండటానికి ప్రయత్నించాలన్నమాట. ఏంటంటే ప్రతి గురువారం రోజండి మీరు పొరపాటున కూడా ఈ 5 పనులు చేయకూడదన్నమాట. మొదటిది, గురువారం రోజునండి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఇంటి మెయిన్ డోర్ ముందు ఎలాంటి చెత్త, ధూళి, మురికి ఉంచకండి. అంటే గురువారం ఇంటి ముందు ఎప్పుడు శుభ్రంగా ఉంచాలి. ఎందుకంటే ఇంటి ముందు మురుకుంటేనండి లక్ష్మీదేవి ఇంట్లోకి రావటానికి ఇష్టపడరు అని నమ్మకం. శుభ్రత ఉన్న చోటే ఆమె ప్రవేశిస్తారనమాట. ఇంకొకటి వచ్చేసి ఇంట్లో లేదా బయట అండి పాత బట్టలు, చెత్త, పాడైన వస్తువులు, వాడని వస్తువులు ఇవి కూడా గురువారం రోజున ఉంచకుండా వాటిని బుధవారం లేదా శనివారం రోజునే బయట తీసేయటానికి ప్రయత్నించండి. అంటే ఈ 2 రోజులలోనే మీరు వాటిని బయట పారేస్తే మంచిదన్నమాట. బుధవారం లేదా శనివారం రోజు అనమాట వాటిని శుభ్రం చేసి బయటకు పడేస్తే మంచిది. అప్పుడు లక్ష్మీదేవి సంతోషంగా మీ ఇంట్లోకి వస్తుంది, మీ ఇంట్లో ధనం నిలుస్తుంది అనమాట. గురువారం అనే కాదండి, శుక్రవారం రోజు కూడా మీరు ఇంటి ముందు చెత్తని అస్సలు ఉంచుకోకూడదు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా అండి, ఇంటి మెయిన్ డోర్ ముందు ముళ్ళున్న మొక్కలను అస్సలు పెట్టకూడదండి. ఇక ఏమిటంటే కారం ఇచ్చే మొక్కలు కూడా పెట్టకూడదు. అంటే ఏమిటా అనుకుంటున్నారా? ఉదాహరణ మిరపకాయ, ఇలాంటి అలోవెరా, ఇతర కఠినమైన మొక్కల్ని ఇలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి ఇష్టపడరనమాట. మెయిన్ డోర్ ముందు సాఫ్ట్గా శుభకరమైన పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే మొక్కల్ని మాత్రమే పెట్టాలన్నమాట. పూల మొక్కలు, పసుపు మొక్కలు, తులసి మొక్కలు ఇలాంటివి అన్నమాట. ముళ్ళు లేదా కారం ఉన్న మొక్కల్ని మనం పెడితే నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తాయి. అది లక్ష్మీ ప్రవేశానికి అడ్డుపడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. బట్ అంటే ఇంటి ముందు ఎప్పుడు కూడా చక్కగా పూల మొక్కల్ని, అలాగే సువాసన వచ్చే పవిత్రమైన మొక్కల్ని నాటుకుంటే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. అలాంటి మంచి స్థలాల్ని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఇల్లండి మట్టితో చేసిందైనా లేకపోతే పదంతస్తుల భవనంలో ఉన్నా కూడా మీరు గదుల్ని చాలా చక్కగా ఉంచుకోవాలన్నమాట. ఇంట్లో ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం గంగాజలం చల్లటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు గంగాజలాన్ని అండి ఏదైనా నీళ్ళల్లో కలిపి ఒక కుండలోనో బాటిల్లోనో కొన్ని నీళ్లు పోసి మిగతా నీళ్లు పోసేస్తే ఆ నీళ్లు కూడా గంగాజలంగా మారుతుందన్నమాట. అప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా గంగాజలం తీసుకుని దాన్ని రోజు అనమాట మీరు పొద్దున్న సాయంత్రం మీకు వీలైతే, కొంతమంది పొద్దున్న సాయంత్రం దీపారాధన చేస్తారు కదండి, చేసే ముందు ఇల్లు శుభ్రం చేసుకుంటారు కదా, అప్పుడు ఈ గంగా జలాన్ని కూడా చక్కగా ప్రతి గదిలో చల్లినట్టయితేనండి ఇంకా ఇంట్లో అన్నమాట ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు అనేవి మీకు పనిచేయమన్నమాట. అంతేకాకుండా ఇంట్లో ఎటువంటి నెగిటివ్ వస్తువులు ఉండకూడదు. ఇల్లు ఎప్పుడు కూడా పవిత్రంగా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే మన దేవతామూర్తులను పూజిస్తాము కాబట్టి చక్కగా ఈ విధంగా చేయటం వల్ల ఇల్లు శుద్ధి చేసినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా చేయటం వల్ల వాస్తు కూడా కరెక్ట్గా అవుతుందండి పండితులు అంటున్నారండి. దేవుడు కూడా ఎల్లప్పుడూ మంచి అనేది చేస్తారనమాట, మనకి మంచి గాలి అనేది వస్తుంది ఈ విధంగా చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. ఇక మనం రేపు గురువారం రోజండి లక్ష్మీదేవికి చేయవలసిన పరిహారం ఏమిటో ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. మీరు రేపు గురువారం రోజునండి లవంగాలతో అన్నమాట చేసిన మాలని లక్ష్మీదేవికి అలంకరించాలి. కేవలం లవంగాలు మాత్రమే కాదు, మరికొన్ని శుభ పదార్థాలని కూడా కలిపి చేయాలి అని పండితులు అంటున్నారు. గురువారం ప్రత్యేకంగా లవంగాలతో తయారు చేసిన మాల లక్ష్మీదేవికి అర్పిస్తే ఆమె సంతోషించి సంపద, అదృష్టం ప్రసాదిస్తారని నమ్మకం. ఇక ఇంకొక వస్తువు ఏమిటంటేనండి, ఈ మాలలో కలపటానికి యాలకులండి. లవంగాలు 41, యాలకులు 21 తీసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి ఒక మాల చేయాలి. 41 లవంగాలంటే సంపద, ధనం, ఆర్థిక శ్రేయస్సుకు ప్రతీక. 21 యాలకులు సుఖశాంతి, అదృష్టానికి ప్రతీక అన్నమాట. ఇక ఈ లక్ష్మీ మాలను మనం తయారు చేసిన తర్వాత అండి, మీరు దాన్ని మంచిగా పసుపు లేదా గంగాజలంతో చక్కగా శుద్ధి చేసేయాలండి. చేసిన తర్వాత సింధూర బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలన్నమాట. అందులో కొన్ని పుష్పాలు వేసి ముందుగా మాలను బాగా శుద్ధి చేసుకున్న తర్వాత ఆ మాలని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఏది ఒక పాత్ర తీసుకొని మీరు ఏం చేస్తారంటే అందులో పసుపు, ఇంత గంగాజలం వేసేయండి. వేసినాక గంధం కూడా వేయండి. వేసిన తర్వాత అందులో ఈ మాలను పెట్టి కాసేపు శుద్ధి చేసి తీసిన తర్వాత సింధూర బొట్టు పెట్టండి. చక్కగా ఈ మాలని శుద్ధి చేసిన తర్వాత లక్ష్మీదేవికి సమర్పించాలన్నమాట. సమర్పించినాక మనం ఏం చేయాలంటే ఓం మహాలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని కూడా తప్పకుండా చెప్పాలి. ఆ తర్వాత అమ్మకు సమర్పించాలన్నమాట ఈ మాలని. ఈ లవంగం మాలనండి మీరు శుక్రవారం కూడా అమ్మవారికి ఉంచేసేయండి, మెళ్ళో తీయద్దు గురువారం రోజు వేసి. ఎందుకంటే శుక్రవారం కూడా అమ్మవారికి సంబంధించిన రోజు కాబట్టి. శనివారం మాలను తీసుకొని మీరు మీ తిజోరీలో అంటే మీ ఎక్కడైతే సొమ్ములు దాచుకుంటారో అక్కడ కానీ, మీ ఇంటి మెయిన్ డోర్ ముందు అంటే సింహద్వారం మీద ఏదైనా ప్రదేశంలో దీన్ని ఉంచవచ్చు అన్నమాట. మీరు ఉద్యోగం చేసే చోటైనా ప్రత్యేకమైన చోటు ఉంటే దాని మీద కూడా ఎవ్వరి కాళ్ళు తగలకుండా చక్కగా అక్కడ పెట్టేసుకోవచ్చు.
వ్యాపారం చేసే చోటైనా మీరు చక్కగా పెట్టేసుకోవచ్చు ఈ మాలను అనమాట. దీని ద్వారా ఏమవుతుందంటే మీ ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. రోజు రోజుకి, రాత్రికి రాత్రికి ట్రిపుల్ అవుతుంది అని కూడా చేసిన వారు చెప్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారిని ఒక్క రోజులో కోటీశ్వరుల్ని చేస్తుంది అని పండితులు అంటున్నారు. కొందరికి రాత్రి రాత్రి కోటీశ్వరులు అయ్యారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే కేవలం లక్ష్మీదేవి దయ వల్ల మాత్రమే కాబట్టి లక్ష్మీదేవిని ఈ విధంగా తప్పకుండా పూజించండి.